భారత్లో నవశకానికి నాంది పలికిన స్టార్టప్ ఇండియా నేటితో తొమ్మిదేళ్లు పూర్తి చేసుకుంది. దేశంలో అంకుర పరిశ్రమలను ప్రోత్సహించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో ఇదే రోజున స్టార్టప్ ఇండియాను ప్రారంభించింది. ఔత్సాహిక యువత ద్వారా అంకుర పరిశ్రమలు ప్రారంభించడంలో సఫలీకృతమైంది. నేడు దేశవ్యాప్తంగా లక్ష యాభై నాలుగు వేలకు పైగా స్టార్టప్లు ఉన్నాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశంలో అరవై ఐదు శాతం మందికి పైగా ముప్పై ఐదు ఏళ్లలోపు యువత ఉన్నారు. వారి దగ్గర సృజనాత్మకత, ప్రతిభకు కొదవలేదు. కావాల్సిందల్లా కొంత ఆర్థిక సహాయం, కొంచెం మార్గదర్శకత్వం, ఎంతో కొంత శిక్షణ. ఇవన్నీ వారికి అందుబాటులోకి తీసుకొచ్చి వారి చేత అంకుర పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు జనవరి పదహారున స్టార్టప్ ఇండియా కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తొమ్మిదేళ్లు పూర్తి చేసుకున్న ఈ కార్యక్రమం నేడు దేశవ్యాప్తంగా స్టార్టప్ సంస్కృతిని నలుదిశలా విస్తరింపజేసింది. ఫలితంగా దేశంలో గత ఏడాది నవంబర్ ముప్పై నాటికి అధికారిక గణాంకాల ప్రకారం లక్షా యాభై నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది స్టార్టప్లు ఉన్నాయి. స్టార్టప్లు ఏర్పాటులో మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉండగా ఆ తర్వాత రెండు స్థానాల్లో ఢిల్లీ, కర్ణాటక ఉన్నాయి. ఈ స్టార్టప్ల ద్వారా పదిహేడు లక్షలకు పైగా ప్రత్యక్ష ఉద్యోగాలు అందుబాటులోకి వచ్చాయి. స్టార్టప్లు, పెట్టుబడిదారులు, భాగస్వాముల మధ్య సమన్వయం కోసం కేంద్రం గత ఏడాది భాస్కర్ అనే ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసింది. ప్రపంచ స్థాయిలో మన దేశ స్టార్టప్లను ముందంజలో ఉంచేందుకు, తద్వారా ఔత్సాహిక యువత తమకు ఆసక్తి ఉన్న రంగాల్లో కొత్త ఆవిష్కరణలకు నాంది పలికేందుకు కేంద్రం పలు చర్యలు తీసుకుంది. స్టార్టప్ ఇండియాకు అనుబంధంగా పలు ఫామ్స్, విధానాలు, పథకాలను ప్రారంభించింది. GeM startup runway, national mentorship platform, seed fund support, fund of funds for startups, startup India Yatra, startup Mahakumbh రెండు వేల ఇరవై నాలుగును ప్రారంభించింది. స్టార్టప్లను ప్రారంభించిన వారికి రుణ హామీ పథకం, పన్ను రాయితీలు కల్పించింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలతో అన్ని రంగాల్లో మనం నేడు స్టార్టప్లను చూస్తున్నాం. ముఖ్యంగా IT రంగంలో స్టార్టప్లు అత్యధికంగా ఉన్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో వైద్యం, లైఫ్ సైన్సెస్, విద్యా రంగాలు ఉన్నాయి. రెండు వేల పదహారులో ఈ పథకం ప్రారంభమైనప్పుడు యూనికార్న్లు కేవలం పదకొండు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట పద్దెనిమిదికి పెరిగాయి. జెమ్ స్టార్టప్ రన్వే ద్వారా ఇరవై ఏడు వేలకు పైగా స్టార్టప్లు ప్రారంభమై దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల ఆర్డర్లు సంపాదించాయి. నేషనల్ మెంటర్షిప్ ప్లాట్ఫామ్ కింద సుమారు పదిహేడు వందల మంది మార్గదర్శకులు పేర్లు నమోదు చేసుకున్నారు. వారు పదహారు వేల గంటలకు పైగా గైడెన్స్ను ఔత్సాహికులకు ఇచ్చారు. సీడ్ ఫండ్ సపోర్ట్ పథకం కింద ఇంక్యుబేటర్లకు సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు, రెండు వేల ఐదు వందల స్టార్టప్లకు నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సహకారం ఇచ్చేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. స్టార్టప్ ఇండియా యాత్ర కింద దేశవ్యాప్తంగా మూడు వందల ప్రచార వాహనాలు పర్యటించి బూత్ క్యాంపులు నిర్వహించారు. తద్వారా ఔత్సాహిక యువతలో వినూత్న ఆలోచనలను ప్రోత్సహించారు. రుణ హామీ పథకం కింద రెండు వందల ముప్పై ఐదు స్టార్టప్లకు సుమారు ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయల రుణాలు మంజూరయ్యాయి. స్టార్టప్ సంస్థలకు ఆదాయ పన్ను చట్టం కింద తొలి మూడు సంవత్సరాలు పన్ను మినహాయింపు కలిగించారు. గ్లోబల్ మార్కెట్లతో అనుసంధానం అయ్యేందుకు ఇరవై ఒక్క దేశాలతో కేంద్రం స్టార్టప్ బ్రిడ్జిలు ఏర్పాటు చేసింది. స్టార్టప్ల్లో మహిళలను ప్రోత్సహించేందుకు పిచ్ ఫార్వర్డ్ పేరిట ప్రత్యేక వర్క్షాపులు ఏర్పాటు చేసి మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించింది. ఈ చర్యల ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా స్టార్టప్ పరిశ్రమలను అడుగడుగునా ప్రోత్సహిస్తూ మరింత మంది ఈ రంగంలోకి వచ్చేందుకు బాటలు వేస్తోంది. Bureau report, Doordarshan news.